దోస్తులందరికీ శనార్థులు మంచిగా ఉన్నారు. ఇలా నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నా. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. ఇది నేను మీషోలో తీసుకున్న గ్లాస్ బీడ్స్ అనేవి. ఇవి నాకు అరౌండ్ టూ సెవెంటీ రూపీస్కి అయితే వచ్చినాయి. ఇవి నేను బయట తీసుకుంటే టెన్ రూపీస్కి త్రీ అని అన్నారు షాప్లో. నేను తీసుకున్నా ఇంతకుముందు. కానీ ఇవి నాకైతే ఆన్లైన్లో ఓన్లీ త్రీ హన్ త్రీ హండ్రెడ్కి మనకి బయటనేమో హండ్రెడ్ పీసెస్ వస్తాయి. కాకపోతే ఇక్కడ ఆన్లైన్లో కాబట్టి మనకు టూ సెవెంటీ అయితే టూ సెవెంటీకి హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి నేను రెడ్ కలర్ అయితే తీసుకున్నా, కానీ ఇవి వీడియోలో మెరూన్ కలర్ కొడుతున్నాయా రెడ్ కలర్ కొడుతున్నాయా మీరే ఒకసారి చూసి నాకు చెక్ చేయండి. మా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి కింద కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే మెన్షన్ చేయండి. చూడండి ఈ విధంగానైతే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మనం బయట తీసుకుంటే మనకు ఇంకా థర్టీ రూపీస్ ఎక్స్ట్రానే అవుతాయి కదా, అదే ఆన్లైన్లో తీసుకుంటే మనకు ఇవి నాకు టూ సెవెంటీ రూపీస్కి వచ్చినాయి. అంటే థర్టీ రూపీస్ తక్కువ అయితే అయినాయి కదా. ఆన్లైన్లో తక్కువ ప్రైస్ అనిపించింది నాకైతే, అందుకోసమే నేను ఇవి టూ సెవెంటీ పెట్టి తీసుకున్నా. చాలా అంటే చాలా బాగా అనిపించినాయి ఇవి. ఎందుకంటే బ్లౌజ్కి మనం హ్యాండ్కి పెట్టుకుంటాం కదా హ్యాంగ్ హ్యాంగింగ్స్, వీటితోటి కమ్మలు కూడా వేసుకోవచ్చు. ప్లీజ్ ఓకే నా దోస్తులు, బాయ్ బాయ్ దోస్తులు.